ఎన్టీఆర్ ఆస్తి ఎన్ని వేల కోట్లో తెలిస్తే షాక్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చారు. నందమూరి కుటుంబం నుంచి వచ్చిన ఆయన తన విషయంలో మాత్రం ఎక్కడ కూడా ఎవరి సహాయము తీసుకోలేదు. అలాగే ప్రతి విషయంలో కూడా ఆయన తనదైనటువంటి నిర్ణయం తీసుకుంటూ ఆయన ముందుకు వెళ్ళారు. ఈ నేపథ్యంలో ఆయనకి సంబంధించిన విషయంలో మాత్రం అంతా ఒక్కసారిగా అయితే షాక్ అయిపోయారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఆయన గురించిన విషయాలు ఎంతో వైరల్ అయినటువంటి సంగతి తెలిసిందే. ఇక అభిమానులు కూడా వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం ఈ విషయం అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. ప్రేక్షకులు కూడా ఈ విషయం తీసుకొని అందరూ ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ పరిస్థితిని ఈరోజు చూస్తే దాదాపు ఆయన ఆస్తి సుమారు ఎంత లేదన్నా ఐదు వేల కోట్లకి పైగానే ఉంటుందని తెలుస్తోంది. అంతేకాకుండా తన ఎన్టీఆర్ ఇంటికి సంబంధించి పర్సనల్లో కానీ, అలాగే వాళ్ళందరికీ మధ్య ఉన్నటువంటి విషయంలో కానీ ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయంలో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే జూనియర్ ఎన్టీఆర్ మొత్తం సుమారు ఆయనకి ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ భూములు కానీ, మిగతా వ్యాపారాలు కానీ, అడ్వర్టైజ్మెంట్ ద్వారా వచ్చినవి, ముఖ్యంగా హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ ఇంటి సుమారు వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల వరకు ఉంటుంది. అక్కడే కాకుండా ఆయనకి బెంగళూరులోను అలాగే దుబాయ్లో కూడా కొన్ని ఆస్తులు ఉన్నట్టుగా సమాచారం. సో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు స్థిరాస్తులని ఎక్కువగా కొనుగోలు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే ఎలాంటివైనా సరే మంచిగా వెళ్ళేటువంటివి అవకాశం ఉంటాయి. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఇక అభిమానులు అక్కడి నుంచి మనం తీసుకోబోయేది మరి ఎక్కడి వరకు వెళ్తుంది అన్న విషయాల్లోకి వెళ్తే, సో నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అంతకంతకు ఎదుగుతూ ఉంటున్నారు. కాబట్టి సుమారు ఆయన ఆస్తిపాస్తులు మొత్తం లెక్క కడితే ఐదు వేల కోట్ల వరకు ఉంటుందని తెలుస్తోంది.